గాడిది, కుక్క, కోతి ఈ మూడు జంతువులు ఆయుష్ పోసుకొని మనిషి వందేళ్ళు బతుకుతున్నాడు. అది మీకు తెలుసా ఎలాగ అనేసి ఒకసారి లైక్ కొట్టండి. ఫస్ట్ లైక్ కొట్టి వీడియో అయితే చూడండి. ఓకే, ఎవరైనా సరే వందేళ్ళు బతుకు అంటే మనిషి మానవ అన్నప్పుడు వంద సంవత్సరాలు అయితే బతుకుతాడు. మన అనివార్య కారణం వల్ల స్ప్రెడ్ అయితే చెప్పలేము. ఓకే, అది మనిషి వందేళ్ళు బతకడానికి కారణం ఏంటో తెలుసా? మనిషి, కుక్క, కోతి, గాడిది ఇవి నాలుగు కలిసి అయితే జపం చేశారంట. జపం చేసినప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి మీకేం కావాలి అంటే వన్ బై వన్ చెప్పండి. ఫస్ట్ గాడిద చెప్పిందంట, దేవుడా దేవుడా నాకైతే నలభై సంవత్సరాలు ఇచ్చావు, నా నలభై సంవత్సరాలు వద్దు, ఈ చెట్లంతా పుట్లంతా ఇవన్నీ రాళ్ళు అన్నీ మోసుకొని తిరిగి నాకు చాలు, వద్దే వద్దు జీవితం, నా ఇరవై సంవత్సరాలు చాలు నాకు అన్నాడు గాడిద. సరే దేవుడు ఇరవై సంవత్సరాలు అయితే తగ్గించాడు. తర్వాత అయితే కుక్క అంట. కుక్క దేవుడా దేవుడా నాకు ఇది రోడ్డు మీద ఇవి ఎక్కడో తిరిగి అందరూ కొడుతుంటారు, నా కుక్క కుక్క బతికే వద్దు, ఇరవై సంవత్సరాలు చాలు నాకు అనేసి అన్నాడు కుక్క. సరే కుక్క కూడా ఓకే అయిపోయింది. తర్వాత కోతి, oh my God oh my God నాకు ఈ నలభై సంవత్సరాలు వద్దు, నాకు కూడా ఇరవై సంవత్సరాలు చాలు, చెట్లంతా పుట్లంతా తిరగలేము చాలు, మాకు ఇరవై సంవత్సరాలు అయితే వద్దు అన్నాడు.
అట్లా దే మనిషి నెక్స్ట్
అంటే మూడు ప్రాణులు కలిపి అరవై సంవత్సరాలు. ఈ మనిషిని చేసాడు దేవుడు కాలు పిసకడానికి స్టార్ట్ చేశాడు. దేవుడా దేవుడా నాకు నలభై సంవత్సరాలు అయితే ఇచ్చావు, నాకు చాలవు అనేసి అంటే సరే కుక్కది ఇరవై, కోతి ఇరవై, గాడిద ఇరవై, ఈ అరవై సంవత్సరాలు తీసుకుని వంద సంవత్సరాలు బతుకు అని మనిషి వంద సంవత్సరాలు ఇచ్చాడట. దేవుడు ఇచ్చిన నలభై సంవత్సరాలు అయితే బాగానే సాగుతున్నాయి. ఓకే, మంచి
भाई मज़ा आया।
ఎనర్జీతో ఉంటాము, నలభై సంవత్సరాలు బాగా సంపాదిస్తాము, పెళ్ళి అంత ఓకే హ్యాపీగా ఉంటుంది. ఇంకా మిగిలింది అరవై సంవత్సరాలు అంటే మనిషి కోరి అడిగింది. ఈ అరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయితే ఈ నలభై దాటిన తర్వాత బరువులు, బాధ్యతలు, ఈ పిల్లలు, అది ఇది గాడిదలాగా అంతా సంసార బరువు మోసి మోసి ఇరవై సంవత్సరాలు గాడిద పోయిందంట. ఇంకా ఇరవై సంవత్సరాలు మనం ఈ కష్టపడి సంపాదించిన అరవై సంవత్సరాలు సంపాదించిన ఆస్తి అయితే మనం కుక్కలా కాపుకొని ఉండాలి. కోడలని కొడుకు కానీ సినిమాకి వెళ్తున్నాను, షికారుకి వెళ్తున్నాను, ఈ ఫంక్షన్కి వెళ్తాను, పండగకి వెళ్తాను, వాళ్ళందరూ ఎంజాయ్కి వెళ్తే వెళ్ళిపోతే ఈ సంపాదించిన ఆస్తి ఉంటుంది, ఆ ఆస్తి కాపాడుకొని ఇల్లు కాపాడుకొని కుక్కలాగా ఇంట్లోనే పడి ఉండాలి ఈ ఇరవై సంవత్సరాలు. ఇంకా ఇరవై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు అయింది కదా, ఎనభై ఇంకా ఇరవై సంవత్సరాలు అయితే లాస్ట్లో టైంలో ఈ కోతి బతుకులాగా ఎవరేమేస్తారో టైంకి తెలీదు, వేస్తే తిందామని చూసుకోవాలా, ఎందుకంటే ఏజ్ అయిపోయింది.
ఇరవై సంవత్సరాలు కోతిలాగా పోని
ఈ కొడుకు వచ్చేస్తాడు, కోడలు వచ్చేస్తాడు, నడు జారిపోయి నడ్డని హోపిలేక కోతిలాగా అలాగే ఎవరేమి వేస్తారో అని చూసుకొని చూసుకొని ఈ ఇరవై సంవత్సరాలు సరిపోద్ది.
లాస్ట్ సంవత్సరం యాభై కూడా మిగిలిన అరవై సంవత్సరం కోతి తెచ్చుకుంటుంది.
టోటల్ వంద సంవత్సరాలు వన్ ఫైవ్ అయింది కదా, మనిషికి ఆశ అనేది ఎక్కువ ఉన్నట్టు మనిషి. ఓకేనా? వీడియో గురించి ఏమనిపిస్తుందో కామెంట్ కూడా చేయండి. వీడియో చూసి ఒకసారి లైక్ చేయండి. ఓకేనా? లైక్ లైక్ చేసి కామెంట్ చేయండి.